ఆయన అందరూ నమస్తే. ఈరోజు అయితే మా పొలంలో అయితే తుకం పోస్తున్నాము. ఇక ఇక సీడ్ వచ్చేసి అయితే సిరి సూపర్ సిక్స్టీ ఫోర్ అయితే సీడ్ అయితే పోస్తున్నాము. ఆ తుకం అయితే మరి పోయడం అయితే లేట్ అయిపోయింది. ఇక మా ఊరు అయితే మొత్తం తుకం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమే చివరిగా పోస్తున్నాము. ఈ యొక్క సీడ్ అయితే ఫస్ట్ టైం పోస్తున్నాం నేనైతే. దిగుబడి ఏ విధంగా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఆ, ఇది- ఇదైతే నేను లక్ష్మీనగర్ షాప్ లో అయితే ప్రవళిక ఫర్టిలైజర్ షాప్ లో అయితే తీసుకున్నా. మనకు ఒక బస్తా వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే కాస్ట్ చేశారు. ఈ యొక్క సీడ్ పోసుకుంటే బాగుంటదా? ఆ, మీ యొక్క అభిప్రాయం అయితే తెలుపండి. ఓకే, ఇక మేమైతే ఇక మా కాక, నేను, మా చిన్నమ్మ, బాప్, మా మమ్మీ అయితే నలుగురం అయితే తూకం అలుకుతున్నాము. మరి చూద్దాం మరి ఏ విధంగా వస్తుందో. ఇక ఇంకొక పదిహేను రోజులు అయితే నాట్లే స్టార్ట్ అయిపోతుంది మా దగ్గర. ఈ యొక్క సీడ్ గురించి మీకు ఏదైనా డీటెయిల్స్ చెప్తే నాకు చెప్పండి కామెంట్ లా, ఎందుకంటే నేను ఫస్ట్ టైం అయితే తెస్తున్నా ఈ యొక్క సీడ్ ని. మీ సైడ్ తుకాలు పోసిర్రో లేదో కామెంట్ చేయండి అన్న. ఈ ఎడ్లతో అయితే మేమైతే రొప్పి అయితే అలుకుతున్నాము తుకము. ఈ ట్రాక్టర్ తో ఒక సాలు దున్నేసి ట్రాక్టర్ పక్కన పెట్టి ఎడ్లతో అయితే అలుకుతున్నాము. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఫార్మింగ్ వీడియోలు మీకైతే ఎప్పటికైతే అందిస్తుంటాను.